రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి స్టన్నింగ్ మెజార్టీతో విజయం సాధించడంతో తెలుగుదేశం పార్టీ బాగా షాక్ తిన్నప్పుడు అక్కడి నుంచి ఒక నిర్మాణాత్మకమైన ప్రతిపక్షంలా వ్యవహరించడం, ప్రధానంగా ప్రజలకు సంబంధించిన అంశాల మీద విమర్శించడం మానేసి ప్రతి విషయం మీద విపరీతమైన దాడి చేయడం ప్రారంభించింది. ఎవరైతే జగన్మోహన్ రెడ్డి సమర్థిస్తారో వాళ్ళందరూ తిట్టడం మొదలుపెట్టింది. అలాగే ఆ టైంలో ప్రశాంత్ కిషోరు ఐ ప్యాక్ సంబంధించిన ఆయన పీకే జగన్మోహన్ రెడ్డికి పనిచేశారు. ఆయన బీహార్ దొంగని, రాష్ట్రాన్ని నాశనం చేశాడని, హైదరాబాద్లో మా డేటా అంతా కొట్టేశాడని విపరీతంగా చంద్రబాబు నాయుడు విమర్శించడమే కాకుండా తెలుగుదేశం మీడియా అంతా కూడా విమర్శించింది. అదే వ్యక్తిని తిరిగి పదే పదే కలవాలని ఒక నాయకుడి ద్వారా విపరీతంగా ప్రయత్నించడం, తప్పనిసరి పరిస్థితులు ఆయన వచ్చి కలిసి తమ కోసం పనిచేయమంటే నేను పనిచేయలేని చెప్పడం, ఇవన్నీ కూడా జరిగాయి. అయితే ఈ ఇది ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే, ఇప్పుడు ఆయన ఇండియా టుడే ఇంటర్వ్యూ ఇండియా టుడేకి ఇంటర్వ్యూ ఇచ్చిన సందర్భంగా ఆయన ఇదంతా కూడా ఆయన వ్యాఖ్యానం చేశాడు. ఒకసారి ఆయన ఏమన్నాడో విందాం.
ज्यादातर लोग जहां आपने चुनाव लड़ा आपकी तारीफ करते हैं, प्रशंसा करते हैं, विरोधी दल भी और जिनके जिताया उनको भी। लेकिन चंद्रबाबू नायडू की बात मैंने पढ़ी, उन्होंने कहा प्रशांत किशोर ने हमें लूट लिया, ये बिहारी डाकू है, इसने आंध्र प्रदेश में लाखों वोट गायब करवा दिए और हैदराबाद में आके हमारा डेटा भी चुरा लिया।
अब जब आप चुनाव हारते हैं तो आपकी सल्तनत जा रही है तो थोड़ी घबराहट और थोड़ा खीस गुस्सा तो होगा, लेकिन उसके बाद चंद्रबाबू नायडू से मेरी दोस्ती भी है, बातचीत भी होती है और उन्होंने आकर अपनी वक्तव्य के लिए भी खेद व्यक्त किया और मैंने भी कहा कि सर मेरा कोई व्यक्तिगत आपसे है नहीं। और अभी कुछ दिन पहले मैं मिला भी था उनसे, तो मैंने उनको बताया कि सर हम तो कर नहीं सकते क्योंकि अब वो काम छोड़ दिया है, लेकिन मेरी आपको शुभकामना है। ना मैं जगनमोहन रेड्डी की मदद कर रहा हूँ, ना आपकी ओर से फॉर्मली कोई मदद कर पाऊंगा, लेकिन आप जी।
అలా ఉంటుందన్నమాట. తమకు నచ్చని వ్యవహారం మీద దాడి చేయడం కంటే దానివల్ల ప్రజల్లో ఏ ప్రయోజనం ఉండదు. నిర్మాణాత్మకమైన విషయాలను తీసుకొని పని చేయడం వల్ల మాత్రమే ఫలితాలు వస్తాయి. అందువల్ల ఇప్పటికి కూడా తెలుగుదేశం ఒక సక్రమమైన విధానంలో వెళ్ళటం లేదని అనిపిస్తుంది.